ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహంకాళే నమః. pinnigari ruchulu స్వాగతం. హాయ్ అమ్మ, ఈరోజు శనగపప్పు వంకాయ కూర వండుకుందాము. దానికి కావాల్సినవి ఉడికించిన పచ్చిశనగపప్పు, పెద్ద ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, కొత్తిమీర, వంకాయలు. ఈ వంకాయలు ఉప్పు నీళ్ళలో కోసి ఉంచుకున్నాను అనమాట, నల్లగా అవ్వకుండా ఉంటాయి. తయారు చేసుకుందాము. ఈ శనగపప్పు ఒక అరగంట నానబెట్టి కొంచెం ఉడకబెట్టుకోవాలి, మెత్తగా కాదు, ఇట్లాగా. కొంచెం ఎక్కువే పట్టింది దీనికి నూనె. రెండు గంటలు వేసా. ఈ కూర అన్నంలోకి, చపాతీల్లోకి, పుల్కాల్లోకి బాగుంటుంది. కొంచెం వేస్తున్నాను ఆవాలు. మీకు పప్పులు వేసుకోవడం ఇష్టం ఉంటే వేసుకోండి. పచ్చిశనగపప్పు, మినపప్పు మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. ఎండుమిర్చి వేసాను. మెంతి పొడి, మెంతి పొడి ప్రతి కూరలో వేసుకోండి. ఒక నాన్ వెజ్లు తప్ప, నాన్ వెజ్ చేపల పులుసు ఒక దానిలో వేసుకోవాలి. అన్నీ వేసేసా. పెద్ద ఉల్లిపాయలు, మిరపకాయలు, కరివేపాకు. ఇది బాగా ఏగనవసరం లేదు. పెద్ద ఉల్లిపాయలు స్పూనున్నర వేసాను అల్లం వెల్లిపాయ పేస్ట్.
ఒక రెండు నిమిషాలు అట్లా వేయించుకొని ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకుందాం. దీనిలో ఉప్పు కొంచెం ఎక్కువ వేసుకోవద్దు, ఎక్కువ అయితే తీయలేరు, తక్కువ అయితే వేసుకోవచ్చు. కానీ పసుపు ఇప్పుడు వరకే హైలానే ఉంది పొయ్యి. ఇప్పుడు మీడియం మంట పెట్టేసి మగ్గబెట్టుకుందాము. మగ్గబెట్టుకున్నాక మిగతాది వేసుకుందాం. ఇప్పుడు మీడియం మంట పెట్టాను. ఇంక మూత పెట్టేసేసి మగ్గాక మిగతాది చూద్దాం. ఎంతవరకు వచ్చిందో చూసుకుందామా. వంకాయ కూర చాలా త్వరగా మగ్గిపోయింది. ఇప్పుడు శనగపప్పు వేసేస్తున్నా. ఇది మామూలు కారమేను. ధనియాలు జీలకర్ర పొడి కొంచెం కూరే కదా, అందుకని అన్నీ కొంచెం కొంచెమే వేస్తున్నాను. ఇది భోజనాల్లో కూడా చాలా బాగుంటుంది.
ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. మీ ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్ జరిగితే ఇలాంటి కూరలు చేసి పెట్టండి భోజనాల్లో. ముక్క చెదరకూడదు, చూసారా? ముక్క ముక్కగానే ఉండాలి, మగ్గాలి. ఇప్పుడు గరం మసాలా వేసేసుకుందాము. మీకు చూపించే కదా మొన్న గరం మసాలా, అదే ఇంకా చాలా ఇంత ఉంది. ఎందుకంటే మేము నాన్ వెజ్లు ఎక్కువ వండుకోం కదా, అందుకని చాలా నాళ్ళు వస్తుంది అన్నమాట నాకు. మా ఇంట్లో ఈ కూ ఇలాంటి కూరలు అయితే శుభ్రంగా తినేస్తారు. నాన్ వెజ్లు వండితే గోల, ఎవరు తినరు సరిగ్గా. అందుకని వెజ్ కూరలే ఎక్కువ వండుతాను. గరం మసాలా వేసాను, కొత్తిమీర వేసాను. పది నిమిషాలు అయిపోయే కూర అన్నమాట ఇది. అయిపోయింది. మనం శనగపప్పు ముందే ఉడకబెట్టాం కదా, అందుకని చెప్పేసి ఉడకబెట్టే పని లేదు. దీనిలో వేసి దానికి వేసిన ఉప్పు కారాలు పట్టడం వరకే, మిగతాదంతా ముందే జరిగిపోయింది మనకి. ఇంతేనమ్మా. ఇంకా నా వంటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ కూడా కొట్టండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చేసుకొని తినండి. భోజనాల్లో కూడా చక్కగా వండుకొని వడ్డించుకోండి, బాగుంటుంది. స్టవ్ కట్టేస్తున్నాను, ఇంకా ఉంటానమ్మా.